మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తెలంగాణ మీద కూడా తీవ్రంగా కనిపిస్తోంది. హైదరాబాద్ లో అయితే క్లియర్ గా కనిపిస్తోంది. నిన్నటి నుంచి కూడా నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో పలు కాలనీలు ఇప్పటికే జలమయమయ్యాయి. మ్యాన్ హోల్స్ పొంగి పొర్లుతున్నాయి, చెరువుల్ని తలపిస్తున్నాయి రోడ్లు. రహదారులపై వరద నీటితో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులపై జీహెచ్ఎంసీ, హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించాలి, రియాక్ట్ అవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు ఉద్యోగులకు కూడా పోలీసులు సూచన చేస్తున్నారు. త్వరగా లాగౌట్ చేసి ఇళ్లకు వెళ్లిపోండి అని హైదరాబాద్ పోలీసులు సూచిస్తున్నారు ఉద్యోగులకు. ప్రస్తుతం హైదరాబాద్ లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది వివరించడానికి మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్ అలానే రంజిత్. మొదటిగా లక్ష్మీకాంత్ తో మాట్లాడదాం. లక్ష్మీకాంత్, ఏంటి సిచ్యువేషన్? ఇంకా ఎన్ని రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటున్నారు? హైదరాబాద్ లో ప్రస్తుతం పరిస్థితి ఏంటి?
ఎస్, హైదరాబాద్కి తాజాగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈరోజు రాత్రి కూడా ఓ మోస్తా నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం ఉంది. అయితే మోందా తుఫాన్ ఎఫెక్ట్తో నిన్న రాత్రి నుంచి కూడా Hyderabad greater Hyderabad municipal corporation దాదాపు నూట యాభై డివిజన్లు ముప్పై సర్కిల్ వ్యాప్తంగా చూసుకుంటే యావరేజ్గా రెండు సెంటీమీటర్ల నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. చాలా చోట్ల యావరేజ్గా చూసుకుంటే ఇప్పుడు మూడు సెంటీమీటర్లు అని చెప్పొచ్చు. కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, మెహదీపట్నం కొన్ని ప్రాంతాల్లో, లకడికాపులు ఈ ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నేట్ కావడంతో తీవ్రంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. దీంతో గంటల పాటు నరకయాతన అనుభవించాల్సిన సిచ్యువేషన్ వచ్చింది వాహనదారులు హైదరాబాద్ మహానగరంలో. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా చోట్ల తలెత్తడం, ఆ తర్వాత ఈ కంప్లైంట్స్ ప్రజల నుంచి రావడంతో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అధికారులకు ఆదేశించడంతో G H M C commissioner R V Karnan, HYDRAA commissioner A V రంగనాథ్తో పాటు అధికారుల బృందం మెహదీపట్నం ప్రాంతాల్లో పర్యటించింది. అక్కడ తలెత్తున్నటువంటి వాటర్ స్టాగ్నేట్ సమస్యలను ఇమ్మీడియట్గా క్లియర్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ మహానగరంలో చాలా చోట్ల మ్యాన్ హోల్స్ కావచ్చు, అదేవిధంగా వరద నాలాలకు సంబంధించిన మ్యాన్ హోల్స్ కావచ్చు, కొన్ని చోట్ల మొత్తం కూడా మ్యాన్ హోల్స్ నుండి వరద నీరు, మురుగునీరు కలిసి ఉప్పొంగడంతో ఇమ్మీడియట్గా జలమండలి ఎండి అశోక్ రెడ్డి అధికారులతో సమావేశమయ్యారు. దాదాపు ఆరు లక్షల మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ప్రధానంగా సమస్యలు తలెత్తున్నాయి ఆ ప్రాంతాల్లో ఇమీడియట్గా ప్రత్యేకంగా అధికారులను నియమించి, సిబ్బందిని నియమించి ఇమీడియట్గా క్లియరెన్స్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక మానిటరింగ్ సెల్ని కూడా ఏర్పాటు చేశారు. ఇదే విధంగా చూసుకుంటే హైదరాబాద్తో పాటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కూడా వరద నీరు ఉప్పొంగింది. దాదాపు ఇప్పుడు ఎనిమిది వేల క్యూసెక్ల పైగా ఇన్ఫ్లో ఉంది. అవుట్ఫ్లో ఆరు వేల క్యూసెక్లకు వరద నీరు అవుట్ఫ్లో విడుదల చేసిన పరిస్థితి. దీనికోసం ముప్పై మంది జీఎం సంతోష్తో పాటు ముప్పై మంది జంట జలాశయాల సిబ్బంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అక్కడ పహారా ఉన్న పరిస్థితి. ఏ క్షణంలోనైనా వరద ఉప్పొంగితే అక్కడ నుండి వన్ ఫీట్ లెవెల్ లేదా అవసరమైతే రెండు మూడు ఫీట్ల లెవెల్లో మొత్తం కూడా మానిటరింగ్ లెవెల్స్ చేస్తూ అక్కడ వాటర్ రిలీజ్ చేయాలని.
ఓకే
అదేవిధంగా హుస్సేన్ సాగర్ పరిస్థితి చూసుకుంటే గరిష్ట స్థాయి నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి ఉంటే ప్రస్తుతం వరద నీరు ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడంతో ఐదు వందల పదమూడు పాయింట్ నలభై నాలుగు నాలుగు మీటర్లకు మొత్తం కూడా హైట్ లెవెల్లో ఇరవై ఒక్క తుమ్ముల నుండి వాటర్ రిలీజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో మొత్తం మీద హైదరాబాద్ నగర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తుండడంతో కొన్ని ప్రాంతాల్లో జలమయం కావడం, ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా, ప్రజలు నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితులు రావడంతో అధికారులకు సీఎం గట్టిగా ఆదేశాలు జారీ చేయడంతో అధికారుల బృందాలు ఇప్పుడు రోడ్లపైన పర్యటిస్తున్న సిచ్యువేషన్ ఉంది.
రైట్ లక్ష్మీకాంత్.